వంకాయతో ఎన్నో రెసిపీస్ చేస్తాం కదండి మనం. ఈరోజు ఈ తెల్ల వంకాయ కాల్చి పచ్చడి చేశానండి. చూడండి ఈ వంకాయ ఎంత షైనింగ్గా ఉందో, ఎంత ఫ్రెష్గా లేతగా ఎంత బాగుంది చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆ మంట మీద వంకాయని కాల్చుకోవాలి. వంకాయ కాలుతూ ఉంటుంది. ఈలోపు కొద్దిగా చింతపండు తీసుకొని నీటిలో శుభ్రంగా కడిగేసుకొని తగినంత నీరు పోసుకొని నానబెట్టుకోవాలి. కొద్దిగా నీళ్ళు సరిపోతుందండి, ఎక్కువ అక్కర్లేదు. అదిగో చూడండి వంకాయ చక్కగా కాలుతుందండి. చుట్టూను అలా చుట్టూ తిప్పుతూ కాల్చుకోవాలి. లోపల కూడా మగ్గిపోతుందండి. ఈలోపు వంకాయ మెత్తగా వేలుతో చూస్తే మెత్తగా ఉంటుందండి, అప్పుడు కాలిపోయినట్టు. కాలిన వంకాయని ఈ విధంగా కొద్దిగా నీళ్ళల్లో తడుపుకోవాలండి చుట్టూతాను, అప్పుడు పొట్టు బాగా వస్తుందన్నమాట. ఆ నీళ్లు పారపోసేసి పొట్టు ఒలిసేద్దాం. అదిగోనండి అట్లా పొట్టు చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి. పొట్టు ఒలిచిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసి ఉంచుకోవాలి గిన్నెలో. ఇప్పుడు ఆ వంకాయని ఒక మ్యాషర్ తోటి చక్కగా మ్యాష్ చేసుకుంటే మెత్తగా అయిపోతుందండి. ఇట్లా మ్యాష్ చేసుకున్న వంకాయని ఎక్కువసేపు అలా వదిలేయకూడదండి, కండ్ర వస్తుంది అంటారు. తగినన్ని పచ్చిమిర్చి వేయించి తీసుకొని ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఆరబెట్టుకున్న పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, జీలకర్రని మిక్సీ జార్లో చేసుకొని కచ్చాపచ్చా మిక్సీ పెట్టుకోవాలండి. జార్లోకే ఇంతకుముందు నానబెట్టి ఉంచుకున్న చింతపండును కూడా వేసి మరొకసారి కచ్చాపచ్చా మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మ్యాష్ చేసుకున్న వంకాయలో కలిపేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరి చూసుకొని పోపు పెట్టేసుకుందాము. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పోపు పెట్టేసుకుందాము. ఇంకోండి పోపు చక్క బాగా కాలుతుంది. వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇంకోండి కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని పోపు పెట్టేసుకొని మ్యాష్ చేసిన వంకాయలో కలిపేసానండి. ఇందులో పచ్చి ఉల్లిపాయ సన్నగా తరిగి ఈ వంకాయలో కలుపుకుంటే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగు కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుందండి. నచ్చితే please like, share and subscribe. వంకాయతో మీరు రెసిపీ ఎలా చేస్తారో కమెంట్ చేయండి.